ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి వచ్చాం మనం. ఈ నాగార్జున యూనివర్సిటీ గుంటూరు జిల్లా కాజాకి దగ్గరలో ఆనుకుని ఉంటుంది. ఈ క్యాంపస్ అద్భుతాలు మీరు ఇప్పుడు చూస్తారు. ఈ క్యాంపస్ గురించి తెలుసుకునే ముందు అసలు నాగార్జున యూనివర్సిటీ గురించి మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆచార్య ఆచార్య నాగార్జున యూనివర్సిటీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా స్థాపించబడింది. ప్రాచీన భారతదేశంలో ప్రముఖ బౌద్ధ దార్శనికుడు ఆచార్య నాగార్జున పేరు మీద ఈ విశ్వవిద్యాలయం స్థాపించబడింది. నాగార్జున హన్ముఖిలోని అనేక పాఠశాలలతో సంబంధం కలిగి ఉండడం వల్ల ఈ పేరు పెట్టడం జరిగింది. ఆయన భారతీయ తత్వశాస్త్రంలో ఒక ప్రముఖ స్థానాన్ని సంపాదించాడు. అందుకే ఆయన పేరిట ఈ విశ్వవిద్యాలయానికి ఈ పేరు పెట్టడం జరిగింది. ఈ విశ్వవిద్యాలయం గురించి విపులంగా తెలిప తెలపాలంటే ఈ యూనివర్సిటీ ఏర్పాటుకు సంబంధించిన చారిత్రక నేపథ్యం, విద్యా విధానం, విద్యార్థులకు అందించే వసతులు, విద్యాలయ లక్ష్యాలు, గౌరవాలు, భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళికలు వంటివి అన్ని అంశాలు మనం కవర్ చేయాల్సి ఉంటుంది. ముందుగా విద్యా విధానం గురించి తెలుసుకున్నట్లయితే ఈ ఆచార్య నాగార్జున యూనివర్సిటీ అనేక పాఠ్య కార్యక్రమాలను అందిస్తుంది. ముఖ్యంగా under graduation, U G, post graduation, P G, MPhil, P H D కోర్సులను వివిధ శాఖల్లో అందిస్తూ ఉంది. కళాశాలలు విభాగాలు మనం చూసుకున్నట్లయితే యూనివర్సిటీలో మొత్తం ముప్పై తొమ్మిది విభాగాలు ఉన్నాయి. ఇక్కడ అనేక రంగాల్లో విద్యను అందిస్తాయి. అనేక కళాశాలలు మరియు అధ్యాపకులు అనుబంధంగా ఉన్నారు. ఇక పరిశోధన కేంద్రాల విషయం తీసుకున్నట్లయితే ఈ యూనివర్సిటీలో అనేక పరిశోధన కేంద్రాలు ఉన్నాయి. ముఖ్యంగా సైన్స్, హ్యుమానిటీస్, సాంఘిక శాస్త్రం, మేనేజ్మెంట్ విభాగాల్లో పరిశోధనలు జరుగుతూ ఉంటాయి. అనుబంధ కళాశాలలు తీసుకున్నట్లయితే ఈ యూనివర్సిటీకి గుంటూరు, ప్రకాశం, కృష్ణా జిల్లాల్లో అనేక అనుబంధ కళాశాలలు ఉన్నాయి. ఇక విద్యార్థులకు అందించే వసతుల విషయంలో తీసుకున్నట్లయితే ముందుగా లైబ్రరీ గురించి మాట్లాడుకోవాలి. యూనివర్సిటీ కేంద్ర గ్రంథాలయము అనేక పత్రికలు, పరిశోధన పత్రాలు కలిగి ఉంది. ఇది విద్యార్థులకు, అధ్యాపకులు అధ్యాపకులకు ముఖ్య వనరు. అలాగే హాస్టల్ సౌకర్యాలు తీసుకున్నట్లయితే పురుష మరియు మహిళా విద్యార్థులకు వేర్వేరు హాస్టల్స్ ఉన్నాయి. మంచి భోజన సదుపాయం, అభ్యాసానికి అవసరమైన వసతులు, సురక్షితమైనటువంటి అవసరాలు అందుబాటులో ఉంటాయి. ఇక క్రీడా వసతులు యూనివర్సిటీలో క్రికెట్, బాస్కెట్బాల్, వాలీబాల్, బ్యాడ్మింటన్ మరియు అథ్లెటిక్స్ కోసం ప్రత్యేక క్రీడా ప్రాంగణాలు ఉన్నాయి. ఇక అత్యాధునిక వసతులు తీసుకున్నట్టయితే computer lab, wifi, health centre, తర్వాత క్యాంటీన్ వంటి ఆధునిక వసతులు అందుబాటులో ఉన్నాయి. ఇక విశ్వవిద్యాలయ లక్ష్యాలు, వాటి గౌరవాల గురించి మనం మాట్లాడుకున్నట్టయితే అభ్యసన పరిశోధనలలో అగ్రగామితత్వంగా ఉంది. ఈ యూనివర్సిటీ ముఖ్యంగా విద్యారంగం, పరిశోధనా రంగాల్లో గ్లోబల్ స్టాండర్డ్స్కు సరిపోయే విధంగా పనిచేస్తూ ఉంది. ఇక సాంఘిక బాధ్యత చూస్తే సమాజంలో అనేక సమస్యల పరిష్కారం కనుగొనడంలో ఈ యూనివర్సిటీ కీలక పాత్ర పోషించింది.
అనేక విద్యార్థులు పరిశోధనలు ప్రతిష్టాత్మకమైన అవార్డులు ఇక్కడ పొందారు. ఇది యూనివర్సిటీ స్థాయి మరియు ప్రతిష్టకు అద్దం పడుతూ ఉంటుంది. ఇక భవిష్యత్ ప్రణాళికల గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఈ ఆచార్య నాగార్జున యూనివర్సిటీ భవిష్యత్తు లక్ష్యాలు ఉన్నతమైన విద్యా ప్రమాణాలు, పరిశోధనల్లో అగ్రగామితత్వం సాధించడం మరియు సమాజ సేవలో ముందుండడం, కొత్త కొత్త కోర్సులను, విభాగాలను ప్రారంభించడం, సాంకేతిక రంగంలో మెరుగుదల చేయడం మరియు విద్యార్థులకు అంతర్జాతీయ అవగాహన కలిగించడం వంటి వాటిపై దృష్టి పెట్టింది. ఇక పరిసరాల విషయం తీసుకున్నట్లయితే విశ్వవిద్యాలయం చుట్టూ పచ్చని ప్రదేశాలు, ప్రశాంతమైన వాతావరణం, నగరంలోకి కొంచెం దూరంలో ఉండడం వలన చదువు మరియు పరిశోధనలకు అనువైన వాతావరణం ఉంటుంది ఇక్కడ. మొత్తంగా ఆచార్య నాగార్జున యూనివర్సిటీ విద్యార్థుల విద్యను మరియు పరిశోధనలను ప్రోత్సహించడంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది అని చెప్పొచ్చు. అగ్రగామి విద్యా సంస్థగా ఇది విద్యార్థుల, పరిశోధకుల ఆశయాలను, ఆశలను అందించేలా పనిచేస్తూ ఎంతోమంది విద్యావేత్తలను ఉన్నత ఉన్నత స్థానంలో అగ్రగామిగా నిలబెట్టిన ఈ ఆచార్య నాగార్జున యూనివర్సిటీ గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పొచ్చు. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ అనేక పీజీ మరియు అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులను అందిస్తూ ఉంది. ఇక్కడ వివిధ విభాగాల విషయాల్లో విశిష్టమైన అధ్యాపకులు, శాస్త్రవేత్తలు పనిచేస్తూ ఉన్నారు. యూనివర్సిటీలో అనేక పరిశోధన కేంద్రాలు ఉన్నాయి. ప్రత్యేకించి సైన్స్, ఆర్ట్స్, ఫార్మసీ, ఎడ్యుకేషన్ వంటి విభాగాల్లో పరిశోధనలకు విశిష్టమైన ప్రాధాన్యత ఇస్తూ ఉంది. ఇక ఈ స్నాతకోత్సవాలు, అవార్డుల విషయం తీసుకున్నట్టు యూనివర్సిటీలో చాలామంది విద్యార్థులు అత్యంత ప్రతిష్టమైన అవార్డులు పొందారు. ప్రత్యేకంగా సా సాంకేతిక సాంఘిక శాస్త్రాలలో మంచి ప్రతిభను కనబరిచారు. అసలు పరిసరాలు ఉంటాయండి, సుందరమైన ప్రాంగణం చూడండి, ఎంత అద్భుతాలు, ఎంత అద్భుతంగా ఉందో. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ప్రాంగణం ప్రకృతి సౌందర్యానికి ప్రసిద్ధి అని గర్వంగా చెప్పొచ్చు. యూనివర్సిటీ ఆవరణలో పచ్చదనం, ఎటు చూసినా పచ్చదనమే. ముఖ్యంగా అత్యాధునిక వసతులు, యూనివర్సిటీలో అత్యాధునిక లైబ్రరీ, కంప్యూటర్ సై కంప్యూటర్ సెంటరు, ల్యాబొరేటరీలు, హాస్టల్ వసతులు వండర్ఫుల్ అని చెప్పాలి. ఇక కల్చరల్ స్పోర్ట్స్ యాక్టివిటీస్ చూస్తే విద్యార్థులు తమ ప్రతిభను ప్రదర్శించుకోవడానికి అనేక కల్చరల్ స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఇక్కడ పాల్గొనవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే నాగార్జున ఆచార్య నాగార్జున యూనివర్సిటీ గురించి ఒక రోజంతా చెప్పొచ్చు. అంత అద్భుతమైన యూనివర్సిటీ చూడండి. దీంట్లో దూర విద్యా కేంద్రం కూడా ఉంది. చదువు సకాలంలో అందుకోలేని విద్యార్థులు ఆర్థిక ఇబ్బందులతోటో ఏదో మధ్యలో చదువును ఆపేసిన వారికి ఈ దూర విద్య ద్వారా అనేక కోర్సులు అందిస్తూ ఉంది. అసలు ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఈరోజు ఎంత ఆహ్లాదకర వాతావరణంలో ఎంత సుందరంగా తయారైందో మాటలు చెప్పడం కంటే మీరే స్వయంగా చూడండి.
ఝాన్సీ గారు గుడ్ మార్నింగ్ అండి. నరేంద్ర, నేను కూడా అక్కడే ఎంసీఏ కంప్లీట్ చేశాను bro. Okay, thank you. Visakha Naidu గారు, వైజాగ్ నాగే సాంకేతిక కాలేజీలో ఉంది. ఓకే, పిక్చర్ క్వాలిటీ పూరా. అయ్యో ఇప్పుడు క్లియర్గా ఉందండి వీడియో? క్లియర్గా ఉంది ఒకసారి చెప్పరా? వీడియో క్లారిటీ బాగుందా అండి? మర్రి చెట్టు, అతి పెద్ద మర్రి చెట్టు చూడండి, అమేజింగ్. ఇప్పుడు మీకు మీకు ఎదురు కనిపిస్తున్నది డిస్టెన్స్ ఎడ్యుకేషన్ బిల్డింగ్ అనమాట అది.
మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలంటే కనీసం ఒక వన్ డే పడుతుంది. తప్పకుండా మళ్ళీ మన వర్కింగ్ డే రోజు మొత్తం అన్నీ చూపించే ప్రయత్నం చేస్తాం. క్యాంపస్ చాలా అద్భు అద్భుతంగా ఉంది.
Rabindranath Tagore. Amazing, amazing.
ఎంత అయింది?
ఎన్ని న్యూస్ వచ్చినాయి?
యూస్ లేదు పాడు
ఒక్కడు కూడా రాలేదా?
ఒకటో రెండో వచ్చినాయి, మూడు వస్తాయిలే. ఇప్పుడు మనం ఇవాళ పెట్టగానే వంద రమ్మంటే ఎట్టా? ఫోన్ కూడా హీట్ ఎక్కితే అది కొద్దిగా సర్దుకునే లోపు వస్తుంది లైన్లోకి.
టైం పడుద్దిలే వెంటనే.
టైం పడుతుంది. నువ్వు ఎంతకాలం నాలుగు సంవత్సరాలు కష్టపడితే కానీ రాలా.
నాలుగు సంవత్సరాలు అంటే అప్పుడు దానికి సరైన గైడెన్స్ ఇచ్చేవాళ్ళు లేరు మాకు.
అవును, ఇప్పుడు నాకు గైడెన్స్ ఉంది కాబట్టి నేను వెంటనే సంవత్సరంలో.
ఇప్పుడు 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 ఆ ఆ సెట్టింగ్స్ అన్నీ కూడా వెంటనే వెంటనే చేశారు కదా. ఇంతకుముందు ఆ సెట్టింగ్స్ అన్నీ మాకు తెలియదు కదా అసలు.
అవును, కాఫీ తాగి వెళ్దామా? అలా బయట టిఫిన్ చేద్దామా? ఏదైనా ఈరోజు దిగ్విజయంగా గంట చేసాం. అది కానీ ఏమలే వచ్చింది, నెట్ పని చేస్తుంది, అది సంతోషం.
చాలా గంట తీసామంటే కొద్దిగా రెస్ట్ చేయాలి దానికి. మళ్ళీ రేపు రెండు గంటలు అడుగుద్ది, ఏందా నువ్వు చేయలేదని.
బెస్ట్.
నేనాడ చచ్చేది, నువ్వంటే ఓపిక తిరుగుతున్నావు. జాంకాయ చూడు ఎన్ని వచ్చినాయో చెట్టుకి.
అవును.
శాండ్విచ్ బ్రెడ్ మొన్న ఇచ్చేళ్ళమన్నారంట, మొన్న ఇయ్యలేదు, నిన్న ఇయ్యలేదు.
చిన్న చిన్నపట్నం ఫిల్టర్ కాఫీ అంటే
ఫిల్టర్ కాఫీ తాగుదామా?
ఫిల్టర్ కాదు.